పాకాల MPDO కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల MPDO కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని విచ్చేశారు. పులివర్తి నానికి ZPTC Nanga Padmajareddy, MPDO Aruna, incharge tahsildar Santosh Sai ఘన స్వాగతం పలికారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మండలంలోని సమస్యలను అధికారులను, ప్రజాప్రతినిధులను, పంచాయతీ సెక్రటరీలను అడిగి తెలుసుకున్నారు. మండలంలో యుద్ధ ప్రతిపాదికన పరిష్కారమయ్యే పనులను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం రోడ్డు వెడల్పు పనుల్లో స్థలం ఇచ్చిన రైతులకు ధన్యవాదాలు తెలిపారు. 12 కోట్ల రూపాయలతో దామల చెరువు కొమ్మిరెడ్డిగారిపల్లి రోడ్డు వెడల్పుతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామన్నారు. కొమ్మిరెడ్డిగారిపల్లి రోడ్డు వెడల్పు 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు త్వరలోనే ప్రారంభిస్తామన్నారు. అర్హులైన లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేయాలని మండల రెవెన్యూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పదిపుట్ల బయలు, పెరసానిపల్లి పరిసర ప్రాంతాలలో ఏనుగుల దాడిలో ధ్వంసమైన పంటకు నష్టపరిహారం త్వరగా రైతులకు పంపిణీ చేయాలని అధికారులకు తెలిపారు.
గారిని పైకి రావాల్సిందిగా కోరుచున్నామండి. సంబంధించినటువంటి వర్క్స్ అన్ని కూడా ముఖ్యంగా మనకు డి గారు అదేవిధంగా ఏ గారు కూడా మీకు వివరించడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ చేసినటువంటి మండల స్థాయి అధికారులందరూ కూడా ఒక విన్నపం అండి. చాలా వరకు మనకు ఆధార్లో ఎవరైతే నేమ్స్ లేవో వాళ్ళకి సంబంధించినటువంటి డేటాబేస్ మొత్తం కూడా మిక్స్డ్ సిటిజన్స్ కింద మనకు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. సంబంధిత డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఈ జిరాక్స్ కాపీలు అనేవి 90 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వయసు.
వాటర్ ఉండాలన్నా దానికోసం మీకు ఇస్తున్నాను. Thank you.
సర్వీసులు సమృద్ధి అందుబాటులోకి తీసుకురావడం అనేది చాలా నిజంగా గొప్ప కార్యక్రమం చేస్తున్నామంటే మనకి ఇప్పుడు కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. 6 నెలల్లోనే మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అనేది మన కూటమి ప్రభుత్వం నిరూపించింది. మరి ఇంకా రాబోయే 3-4 ఏళ్లలో కూడా ఇంకా రాష్ట్రాన్ని కూడా మంచి అభివృద్ధి పథంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన
విఆర్ఓలకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు సంతోష్, డిప్యూటీ తహసీల్దార్, ఇన్ఛార్జ్ తహసీల్దార్గా ఇప్పుడు ఉన్నాను.
మండలం కూడా మనం ఒక గుడి డెవలప్ అయ్యిందంటే మండలం యాత్రికులు వచ్చేదానికి ఆటోమేటిక్గా డెవలప్ అవుతుందని కూడా తెలియజేసుకుంటున్నా. ఇది కాకుండా మన గవర్నర్ ఎంపీ గారు మన పాకాల రైల్వే స్టేషన్ ఎలక్షన్ ముందు మేమిద్దరు ఏ విధంగా పాకాల వజ్రేపల్లి మీటింగ్లో చెప్పామో అదేవిధంగా ఈరోజు కూడా ఎంపీ గారు మన పాకాల రైల్వే స్టేషన్ సుమారు 500 నుంచి 700 రూపాయలు 700 కోట్లతో లోడింగ్ అన్లోడింగ్ కూడా శాంక్షన్ చేసుకుని వచ్చారు. అది తొందరలో ఈ బడ్జెట్లో పెడతారు. అయిందంటే నెక్స్ట్ మే జూన్ కన్నా టెండర్లు పిలిచి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయిందంటే పాకాల దశ మళ్ళా పాత రైల్వే దశ ఎట్లుందో ఆ విధంగా వచ్చేదానికి ఆస్కారం ఉందని కూడా గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేసుకుంటున్నా. దీంతో పాటు దామల్ చెరువు మన కొమ్మిరెడ్డి గారిపల్లి, అదేవిధంగా కొమ్మిరెడ్డి గారి నుంచి రంగంపేట వరకు డబుల్ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది 17 కోట్లతో. అది కూడా నెక్స్ట్ మనకి మే జూన్ గత కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నా. ఈ లోపల అయితే రంగంపేట నుంచి మన కొమ్మిరెడ్డిపల్లి అంటే మన కొమ్మిరెడ్డిపల్లి సర్కిల్ వరకు 5,60,00,000 రూపాయలతో రోడ్డు రీఫైనాన్సింగ్ చేసుకుంటూ దాన్ని కూడా శాంక్షన్ అవుతుంది. ఇదందరూ కూడా గమనించాలి. ఇప్పుడు మనకి ఎన్ఆర్జీఎస్ నిధులు అనేది ఏ విధంగా వాడుకోవచ్చు అనే దానికి చిత్తూరు కలెక్టర్ గారు, గౌరవ చిత్తూరు కలెక్టర్ గారు మాకు చెప్పారు కాబట్టి, గౌరవ శాసనసభ్యులు మాకు తెలిసింది కాబట్టి ఈరోజు మనం వాడుకుంటున్నాం. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్డు ఉన్నప్పుడు ఆ విలేజ్లో ఆర్ఎంబీ రోడ్డు ఉంది, ఎన్హెచ్ రోడ్డు ఉంది, ఏదైనా ఉంది, ఆ రోడ్డు డ్యామేజ్ అయిన రోడ్డుని మనం విలేజ్ టు విలేజ్ రెజల్యూషన్ పెట్టుకుని ఎన్ఆర్జీఎస్ వాడుకోవచ్చు. దానిలో భాగంగానే ఇప్పుడు మనం దామల్చెరువు ఉండొచ్చు, మొగరాలు ఉండొచ్చు, రమణయ్య గారి అన్ని వాడుకుంటాము. ఎందుకంటే ప్రతి విలేజ్, ఈ 3 విలేజ్లు చూస్తే వర్షం వల్ల ఈ బీటీ రోడ్ వేసిన దానివల్ల మొత్తం గుంతలు అయిపోయి అక్కడ ఉండే నడుచుకొని పోయే వాళ్ళందరూ కూడా ప్రాబ్లం పడతా ఉన్నారు. ఇప్పుడు అది కూడా కంప్లీట్ అవుతుంది. ఈ కొమ్మిరెడ్డిపల్లి మన రమణయ్య గారి చెరువు కట్ట కూడా దాన్ని విడిచి పెంచుతున్నాం. ఇది టెంపరీ, మళ్ళా దాని సైడ్ వాళ్ళు పెట్టి ఇంకొంచెం విడిచి పెంచి అది మొత్తం ఆ చెరువు మొత్తం కూడా సీసీ చేసేదానికి కూడా మేము ఎస్టిమేట్ చేస్తామని కూడా సభ కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గౌరవ ఎంఆర్ఓ గారికి ఒక చిన్న విన్నపం సార్, మరి ఈ పాకాల మండలంలో గతంలో ఈ లేఅవుట్ ఎట్లా జరిగిందో ఏ విధంగా జరిగిందో నాకు ఐడియా లేదు. మీకు ఒకటే ఉప్పరపల్లి సంబంధించిన ఒక ల్యాండ్ తీసుకున్నారు ఎస్సీ సోదరుది, దాన్ని ఇంతవరకు డబ్బు లేదు, దానికి సంబంధించిన దౌర్జన్యాలు చేసుకుంటారు. దాన్ని కూడా మీరు గమనించి దానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేదా లేదా నష్టపరిహారం కల్పించేదా చేయాలని కూడా మిమ్మల్ని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా దామల్చెరువు మేజర్, దామల్చెరువు పంచాయతీ, పాకాల పంచాయతీ, ఈ మొగరాల ఇవన్నీ మేజర్ పంచాయతీలు కాబట్టి ఇక్కడ బిలో పవర్టీ లైన్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళకి వచ్చి ఎలక్షన్ టైంలో మేము ప్రామిస్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళకి కూడా ఒక లేఅవుట్ స్థలాలు చూసి లేఅవుట్ ఇచ్చేదానికి చేయాలని కూడా సభ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పాకాల టౌన్లో పక్కీపేట, పూరిపేట ముస్లిం సోదరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. చిన్న చిన్న ఇళ్లలో ఉంటున్నారు వాళ్ళు. ఒకే ఇంట్లో 2 కాపురాలు, ముగ్గురు కాపురాలు ఉన్నారు కాబట్టి వాటందరినీ కూడా మనం చేస్తే బాగుంటుంది. కాబట్టి మీ పీరియడ్లో 1 or 2 మంత్స్లో నాకు ఎక్కడ పాకాల సర్వే 3-4 కిలోమీటర్లు దూరం ఎత్తుకుపోయి మనం ఇప్పుడు మధు గారు ఇక్కడ దామల్చెరువు నుంచి మొగరాలు ఇచ్చినట్టు కాకుండా ఇక్కడ చాలా స్థలాలు ఉన్నాయి సార్. ఆ స్థలాలు ఐడెంటిఫై చేసి 2-3 పార్కులు చూపించాం మనం. చూపించి టౌన్ పట్టణానికి 2 సెంట్లు ఇస్తాం కాబట్టి 2 సెంట్లు ఎక్కడ వారికి స్థలాలు ఇప్పించాల్సి ఉంటుందని మిమ్మల్ని కోరుకుంటున్నా. ఒకవేళ ఇక్కడ దీంట్లో ఏదైనా కారు వాళ్ళు వాళ్ళ మదరు అందరూ ఉంటే కారు కూడా డొనేట్ చేసుకోమనండి. ఎందుకంటే ఫ్యామిలీలు రోడ్డు కలుసుకుంటున్నారు, అది మీరు ఏ విధంగా ఉంటుందో వాళ్ళు చేసి వాళ్ళని అదేవిధంగా హౌసింగ్ ఏ గారు కూడా మీరు కూడా దీనికి సంబంధించి చూడాలని కూడా సభ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఎంపీఓ గారికి విన్నపం, ఈ రోజు ఏ అధికారం రాలేదో అది రాయండి. అదేవిధంగా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.